Welcome to Azad news. Nizamabad జిల్లా మోస్రా మండలం భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నూతన తహసీల్దార్ రాజశేఖర్ కి సన్మానం చేయడం జరిగింది. మరియు మండల కేంద్రంలోని అన్ని గ్రామాల్లో ఉన్న సమస్యలపైన ప్రధాన సమస్య మోస్రా వెంకటేశ్వర ఆలయం నుండి కుర్నపల్లి రోడ్డు వరకు, చింతకుంట రోడ్డు నుండి గోవూరు కాటా వరకు ఆర్అండ్బి రోడ్డు పనులు ఇంకా పూర్తి కాలేదని రోడ్డు పరిస్థితి దారుణంగా మారింది. కావున ప్రయాణికులు మరియు సామాన్య ప్రజలకు ఇబ్బంది జరుగుతుంది. కావున రోడ్డు త్వరితగతిన పూర్తి చేయాలని, లేని యెడల మోస్రా భారతీయ జనతా పార్టీ ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తుందని అన్నారు. కార్యక్రమంలో భాగంగా మోస్రా మండల భారతీయ జనతా పార్టీ మండల ప్రధాన కార్యదర్శులు సురేష్, గణేష్, సంచు, హనుమాన్ గౌడ్, పిఎస్సిఎస్ చైర్మన్ గుత్పే జగన్మోహన్ రెడ్డి, మాజీ ఉప సర్పంచ్ బొజ్జా సుదర్శన్ గౌడ్, భూపాల్ రెడ్డి, రాజారెడ్డి, మాజీ వార్డు సభ్యులు లింగం, సొసైటీ డైరెక్టర్లు లక్ష్మారెడ్డి, గంగారెడ్డి, సంగ అనిల్, కొమిరే సాయిలు, వినోద్, పోతన్న, శ్రీహరి గౌడ్, అభిలాష్ గౌడ్, శ్యామ్, లక్ష్మీనారాయణ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, మొండి నరేందర్, శేఖర్ గౌడ్, ప్రశాంత్, ప్రణయ్ మరియు బీజేపీ కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు మోస్రా మండల శాఖ భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో నూతన ఎంఆర్ఓ వచ్చినటువంటి మోస్రా ఎంఆర్ఓ గారికి సన్మానం చేసి మోస్రా మండల పరిధిలో గ్రామంలో ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న సమస్యలపైన వినతి పత్రం ఇచ్చి ఆ సమస్యలు ఏమున్నా తొ- తొందరగా ప్రజలు ఇబ్బంది పడుతున్న విషయంలో, ప్రజలు ఎంత ఘోర పరిస్థితుల్లో ఉన్నారన్న విషయంలో అన్ని విషయాలపైన వారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధాన సమస్య గత ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి జరుగుతున్న సమస్య, కాంట్రాక్టర్ ఎవరనేది ఇక్కడ మోసా మోసా పరిధిలో వెంకటేశ్వర గుడి నుంచి కుర్నపల్లి రోడ్ వరకు, ఇక్కడ చింతకుంట రోడ్ నుంచి గోరు కాటా వరకు ఆ రోడ్డు నిర్మాణము గత ఆరు నుంచి ఎనిమిది నెలలుగా కొనసాగుతూనే ఉంది. ఎండాకాలం అయిపోయింది, వర్షాకాలం అయిపోయింది, మళ్ళీ ఈ సంవత్సరం అయిపోయేలాగున్నది. కాంట్రాక్టరు ఎవరు అనేది మీ అవగాహనలో ఉంది, మీ విషయాలు ఉంది, మీ పరిధిలో ఉంది. కాంట్రాక్టర్ మీరైనంత మాత్రాన ఎన్ని రోజులైనా సంవత్సరాలైనా మేము వేస్తామంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. గత సమయంలో కూడా మోసాలో డివైడర్ సమయం టైంలో కూడా చాలా రోడ్డు బాలేని పరిస్థితి, మీరు పనులు కూడా సక్రమంగా చేయలేదు. రోడ్డు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఏమవుతుంది, ఒక టిల్ డేట్ టిల్ డేట్ చెప్పకపోతే భారతీయ జనతా పార్టీ ఇంకా వృద్ధుతం చేస్తాము. ఏం చేయాలా, ఎట్లా చేయాలా, ఆర్అండ్బి పరిధిలో, ఆర్డీఓ పరిధిలో ఏ సమస్యలు ఉన్నా, ఎంతవరకు సమస్యలు ఉన్నా మేము కొట్లాడతాము. ఆ గాయాలైన వ్యక్తి లేవకుండా అవుతున్నాడు, కుటుంబం ఆర్థిక పరిస్థితి భారంగా అవుతుంది. ఇలా ఒకరు ఒక్కరికి లేదా ఒక సాధారణ వ్యక్తి కాలేదు, చాలా మందికి జరిగింది. తస్మా జాగ్రత్త అని చెప్తున్నాము. మీరు ఈ ఈ త్వరతరిగిన ఈ రోడ్డు రిపేర్ కాకపోతే, రోడ్డు వేయకపోతే భారతీయ జనతా పార్టీ ఇంకా సీరియస్గా తీసుకుంటుంది. డబుల్ బెడ్రూమ్ల విషయంలో కానీ, ఇంకా మోసా మోసా మండలంలో ఉన్న సమస్యల విషయాలను కూడా భారతీయ జనతా పార్టీ వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ సమస్యల మీద కూడా మేము భవిష్యత్తులో అన్ని కార్యక్రమాలు తీసుకుంటాము. మిమ్మల్ని ఎట్లా కదిలించాలో భారతీయ జనతా పార్టీ దగ్గర మ్యాట్ ఉద్యమం ఉంది, దాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తాము. భారత్ మాతాకి జై.